హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను అత్తరసాలకి బియ్యం నానబెట్టినాను ఫ్రెండ్స్. కేజీ బియ్యం నానబెట్టిన. రాత్రి రాత్రి అంతా అయితే నానబెట్టేసినాను బియ్యము. ఇంకా నీళ్ళన్నీ కారిపోయే వరకు అయితే ఇట్లా నీళ్ళన్నీ వడబోసుకోవాలి, నీళ్ళు తేమ లేకుండా. ఇప్పుడైతే ఇది పిండి పట్టించుకొచ్చుకోవాలి ఫ్రెండ్స్ అత్తరసాలకి. అత్తరసాలు లేదా ఏమంటారు ఇంకా అత్తరసాలు లేదా అరిసెలు.
అరిసెలు అంటారు చూడు.
ఇంకా రాత్రి అయితే కేజీ బియ్యం నానబెట్టేసినాను. ఇంకా రాత్రి అంతా నాన్నాయి బియ్యము.
ఏమంటారంటే నాకేం తెలుసు, అరిసెలు అత్తరసాలు.
ఇప్పుడైతే ఇది పిండి పట్టించుకోవాలా.
పోతావా పట్టించుకొస్తావా?
ఏమో ఏమన్నా తెలుస్తుందేమో నీకని.
కాదు పట్టించుకొస్తావా? పోయి పోయిరాపో.
నువ్వు ఉన్నావు కదా, నువ్వు ఉన్నావు కదా అంతే.
షేర్ బియ్యం కదా అవి. తే తే పట్టించుకొస్తా తొందరగా.
నీళ్ళు అయితే బాగా కన్నీగా ఒడిచిపోయినాక పిండి పట్టించుకోవాలా. ఎక్కువ తడి ఉంటే పిండి బాగా రాదు కదా. మనం రోట్లో దంచుకుంటే అట్లా తీసి నీళ్ళు వడబోసుకొని వేసుకోవచ్చు.
మూత పెట్టు.
సరే రాదు ఇది.
మూత పెట్టేకి రాదు. అత్తరసాలు చేస్తావా నువ్వు? ఏమి బకెట్ సర్దుతున్నావు?
ఇంకా అత్తరసాల పిండి తెచ్చుకొని వచ్చినావు కదా, బియ్యం పిండి అత్తరసాలు చేస్తా.
పిండి బాగా వేసినారా?
బాగా వేస్తున్నారు. జల్లెడ పట్టాలా ఏమి తడి తడి అవునా,
రెండు సార్లు వేసి పిండి అది. ఏమో మరి ఫస్ట్ ఒకసారి వేసి మరి ఆ పిండి అంతా మరి పోయి వేసిరు మరి.
అంటే తడి బియ్యం కదా, దానికోసం వేసింటారు. ఈరోజు అయితే నేను అత్తరసాలు చేస్తున్నాను. కేజీ బియ్యం అయితే నానబెట్టిన, పిండి పట్టించినాడు కేజీ బియ్యము. మాకైతే పండగ లేదు, అందుకని చెప్పేసి అయితే ముందే అత్తరసాలు చేసుకుంటున్నాము. పిల్లలు వచ్చినారు కదా,
పిల్లల కోసం అని చేస్తున్నాము.
పండగ అయితే లేదు ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి,
సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్ అని చెప్పు.
సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను అత్తరసాల పిండి జల్లెడ పడతాను. కే కేజీ బియ్యం బియ్యం ఇవి పిండి
జల్లెడ కేజ్ చేస్తావా?
కేజీ మరి
జల్లెడ పట్టుకోవాలి కదా, నూకంత తీసేయాల.
జల్లెడ పట్టుకోలేమన్నా తడి తడి ఉంటుంది కదా పిండి, జల్లెడ జల్లెడ కానీ తొందర దిగు
అవులే, నూక పోయి ఉంటుంది. నైస్ ఉండాలా కొద్దిగా రవ్వలు రవ్వలు ఉండాలా పిండి?
నైస్గా ఉండాలి, మెత్తగా ఉండాలి.
అత్తరసాలు నమ్మితే మరి మెత్తగా కదా, రవ్వ రవ్వ మాదిరి ఉంటుంది అత్తరసాల పిండి,
మెత్తగా నూక వేసింటే కొంచెం
కొద్దిగా నూక మాదిరి ఉంటుంది.
అదే ఇట్లాగా. ఇప్పుడు ఇదంతా నూక వచ్చింది కదా,
అంత అంత జల్లెడ పట్టాలను నూక తీసేసి.
కొంచెం తడింది కాబట్టి నూక పడి ఉంటుంది.
అవులే,
ఇప్పుడన్నా అయితే పిండి మిషన్కే వేస్తారు, అప్పుడు అది దంచేదే
అప్పుడు దంచాల ఇద్దరు పట్టుకొని దంచుతుండ్రి.
మరి
ఏమన్నా చేయాలి అత్రసాలు అట్లా అంటే పైన కింద పట్టిన మరి జల్లెడంతా అది రెడీ చేసుకో.
పిండి దంచాల. జల్లెడ పెట్టి పాకంకి
బెల్లం అంతా పగలు కొట్టినావు కదా,
బెల్లం మెత్తగా దంచిన.
దంచి పెట్టినావు బెల్లము. పాకం పట్టేదే జల్లెడ పట్టుకొని.
కేజీ బ్యా కేజీ బియ్యంకి ముక్కలు కేజీ బెల్లం
ముక్కలు కేజీ బెల్లం తీసినావు ఒకటి కేజీలో బెల్లం.
తీసిన తీసిన.
సరేలే పట్టేడి. అయిపోయిందా జల్లెడ పట్టేదే?
పిండి అయితే జల్లెడ పట్టేది అయిపోయింది. ఇంకా నేను ఒక పిండి మిషన్లో ఏమన్నా వచ్చింటుంది.
ఏం నల్ల నల్లగా ఉంది కదా, నల్లగా.
ఇదైతే ఇప్పుడు తీసేద్దాం దీన్ని. నూక చూడు ఎంత ఎంత వచ్చింది.
కొద్దిగాలే
అదే కొద్దిగా బాగా కనపడదు. ఇప్పుడైతే ఇంకా పాకానికి గిన్నె పెట్టే గిన్నె పెట్టేసిన, బెల్లం కానీ మెత్తగా దంచేసినాను.
పాకం పట్టుకుంటావా?
ముక్కలు కేజీ ఉంది బెల్లము. కేజీ బియ్యానికి ముక్కలు కేజీ బెల్లం బెల్లం.
ఫస్ట్ తెల్ల బెల్లం ఇచ్చిండే అత్తరసాల కంటే మంచి ఇది బాగుంటుందన్నా అని మరి మార్చిచ్చా.
అలా ఏమన్నా కొంచెం ఏమన్నా ఇట్లా లావుటి ఉంటే తొందర కరువు కదా.
పెట్టు మరి ఇంకేం తీస్తావు?
ఒక చిన్న గ్లాస్ నీళ్ళు పోస్తున్నా. ఇప్పుడైతే ఇంకా స్టవ్ ఆన్ చేస్తున్నా. పాకానికి బెల్లం వేసిన, నీళ్ళు వేసిన కదా,
అంతేనా నీళ్ళు పోసేది?
అంతే.
కొన్ని కదా వేసింది.
కొన్ని ఇంకా ఇవే ఎక్కువ అవుతాయి,
నేను నీళ్ళు దేనికి పోస్తారేమో అనుకున్నానే.
నీళ్ళు ఎక్కువ వేయరు.
అంత పాకం చేసుకోవాలను.
ఇంకా కొంచెంసేపు పది నిమిషాల ముందే ఇట్లా నీళ్ళు వేసి బెల్లం నానబెట్టచ్చు. ఏమన్నా లావు ఉంటే తొందరగా కరుగుతుంది.
అవులా కరుగుతుంది కదా. అవులా చిన్న మంట మీద చేసుకోవాలా?
ఇదంతా అయితే పిండి దగ్గరికి అనుకుందాం. దగ్గరికి
దగ్గరికి అనుకోవాలను పిండి.
తడి ఆరుకోకుండా ఉంటుంది.
ఎట్లా మధ్యలో పోసేదనే పా పాకం పిండికి?
పిండి లేక కాదు దాంట్లోకి వేసుకున్నాను గిన్నె లేక.
దాంట్లోకి పాకం లేక పిండి వేసేది కదా. సరే సరేలే రెడీ చేయి పాకం రెడీ కానీ. ఏ పాకం రెడీ అయిందా?
ఇంకా పాకం ఉడుకుతుంది, ఒకసారి చెక్ చేసుకుందాం.
చెక్ చేస్తావా?
బెల్లం అయితే బాగా కరిగింది. మంట తగ్గించి ఒకసారి చూద్దాము పాకం అయిందా లేదా అని.
సో అయ్యింది కదా.
ఇంకొంచెం మనం చెక్ చేసుకున్నప్పుడు చేతిలోకి తీసుకుంటే ఇట్లాగా విడిపోకు విడిపోకుండా ఇట్లా ఉంట రావాల.
కరుసుకున్నాను కదా.
ఇది లేత పాకం.
అవులే
మరి ఎక్కువ ముదిరితే గట్టిగా వస్తాయి అత్రసాలు.
గట్టిగా అయితే ఆయన తినేకి చూసుకో మరసనంగా మరి.
బెల్లం ఏమన్నా ఇసుక అట్లా ఉంటే ఉడిపోసుకోవచ్చు. ఇది అయితే నీట్గా ఉంది.
బాగుందే,
ఇప్పుడు ఇట్లా అంటుంటే మనకి కింద చలాకి తగులుతుంది కదా గెంటికి.
కరెక్ట్ కరెక్ట్ అంటుందిలే అంటది.
ఇదైతే బాగా నీట్గా ఉంది. ఇది ఒకసారి చూసుకుందాం.
అదే పనిగా వేరే బెల్లం అని ఇచ్చా ఆ పిల్లోడు. బాగానే అయింది కదా.
అయింది పాకం.
చూసుకో మరసంగా, మరి నాకేం తెలియదు మరి.
నువ్వు కోను మరి.
మరి బాగానే అయిందంటే తీసేది నువ్వు.
ఇందా పాకం అయితే రెడీ అయింది.
చూడు అయిందే.
మనం పాకం పాకం చెక్ చేసుకున్నప్పుడు బాగా ముద్దగా వచ్చింది కదా మన చేతులకి. ఇప్పుడైతే పాకం రెడీ అయింది. కొంచెం ఇప్పుడు నెయ్యి వేస్తుంది దీంట్లో.
నెయ్యి వేస్తావా? ఎక్కువైతుంది నెయ్యి అది. ఒక వాసనలే కదా, స్మెల్.
చాలు కొంచెం ఉంటే వేసుకోవచ్చు. ఇది వేస్తే పాకం ముదరకుండా ఉంటుంది అనమాట. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయలేం కదా, అట్లాగని
నెయ్యి వేస్తే కొద్దిగా వేసినా కానీ
ఒక స్పూన్ ఇంకా బాగా నెయ్యి వేసుకోవచ్చు, బాగుంటుంది.
నాను చక్కన కలుపు బాగా.
స్టవ్ ఆఫ్ చేస్తా. ఇంకా
అజయ్ ఎన్నిసార్లు చూడాలి కదా దీన్ని.
మన డౌట్లు మరి. పాకం అయితే రెడీ అయిందిలే. ఇప్పుడైతే పిండి పోసి కలుపుకుందాం. ఇంకా నెయ్యి అదంతా నెయ్యి అంటే చూడు, నెయ్యి ఎంత మంచి వాసన వస్తుంది.
మరి నెయ్యి దాని కథ వేరే స్మెల్.
ఇంకా పాకం కొంచెం తీసి పెట్టుకుందాం మనము.
ఎక్కి
ఏదన్నా మరి ఎక్కువైతే అట్లా తర్వాతగానే వేసుకోవచ్చు, అందుకని పాకం తీసి పెట్టుకుందాం.
ఎక్కువ అవుతుందనే. అవులే, చేయి పట్టుకునేవు చేయితో.
కింద పెట్టుకుందా పైన
ఆడే ఉండలే, కొద్దిగా తీసి పెట్టుకుంటే కొద్ది కొద్ది కలుపుకోవచ్చు కదా, కలుపుకోవచ్చు.
తీసి పెట్టుకుంటే మనకు తక్కువ వచ్చినప్పుడు వేసుకోవచ్చు.
అట్లే పెడితే
మరే ఎక్కువ ఎక్కువైతే ఇది కదా, తక్కువ వచ్చినా వేసుకోవచ్చు.
చలిపోయిన మరసంగ పెట్టు అక్కడ.
కొంచెం కొంచెం పిండి వేసుకుంటే కలుపుకోవాలి పాకంలో. అత్రసాలకి బియ్యం పిండి కొంచెం కొంచెం వేసుకొని
అవులే,
ఊరేసే వాళ్ళు ఉంటే చక్క చక్క కలిపేయచ్చు.
తనాలి అసలు బాగా.
వేయి వేయి అట్లే స్వల్పంగా మనద్దులే వేసి ఇట్లా వేస్తుంటే బాగా కలిపితే బాగా ఉంట్లు కట్టుకోకుండా వస్తుంది.
అవులే,
నెయ్యి వాసన వస్తుంది. నెయ్యి వేసినారా?
నెయ్యి వేసినాం కొద్దిగా.
కొంచెం వేసిన నెయ్యి.
ఇట్లా వేస్తుంటే ఎవరు లేట్ కాదనమాట,
ఇది తడిపిండి కదా, తడిపిండి కాబట్టి పాకం తక్కువే పడుతుంది.
పీల్చుకోవాలి.
దానికోసమే ముందే మనం తీసి పెట్టుకోవాలి.
గట్టి ఏంది ఇది పాకము?
అంత నీళ్ళు ఉంది.
తినచ్చా దీన్ని?
తిని ఏం బెల్లమే కదా అది. అత్తరసాల పాకం అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇంక ఇది కొంచెం చల్లగా పిండి ఇప్పుడన్నా చేసుకోవచ్చు మనం, రేపన్నా చేసుకోవచ్చు, ఇంకా మనం నిదానంగా చేసుకోవచ్చు.
నిదానంగా చేసుకోవచ్చు కదా.
ఇంకా పాకం అయితే రెడీ అయింది.
రేపు చేసుకుంటే గట్టి కాదా?
పిండే ఏం గట్టిగా కాదు, బాగా ఎప్పుడు తింటే అప్పుడు చేసుకుంటారు కొంతమంది వేడి వేడివి.
ఏమైపోయిందే?
ఇంకా పిండి ఇంక రెడీ అయింది. పత్రసాల పాకం పిండి కానీ కలిపేసినా కదా, ఇప్పుడైతే మూత పెట్టేసి ఇంకా పక్కన పెట్టేస్తా. ఇంకా వంట అయిపోయిన తర్వాత చేస్తా.
అన్నం భోంచేసినాక చేస్తావా? సరేలే, సాయంత్రం చేస్తావా?
సాయంత్రం అట్లా మరి ఇంకా లేట్ అవుతుంది.
సరే సరేలే, సరే మూత పెట్టండి మరి.
అది కూడా తినొచ్చు కదా.
వస్తుంది ఏంటంటే మా అబ్బా అప్పుడు తీసుకో కొంచెము రవి,
టేస్ట్ టేస్ట్ చూసావా?
బాగుంటే అప్పుడు తిన్నాను.
వేడిగా ఉంటుంది కదా అది, బాగా అనిపిస్తుంది.
రెడీ అయింది. లేదు నేను నాకునే చూసాను, తెల్లని సరిపోయింది.
బె బె బెల్లం సరిపోయిందే? ఒకరు సప్పుగా వేస్తారు, ఒకరు ఎక్కువ బెల్లం వేస్తుంటారు, ఓ రకంగా ఉండాల.
కేజీకి ముక్కలు కేజీ కరెక్ట్ సరిపోతుంది.
సరేలే. ఏమే చేస్తావా అత్రసాలంగా?
చేస్తాను చాలా సేపు కదా, అన్నం తినేసినాము.
అత్రసాల అనేది ఏమంటారు మనం?
రసాలు ఇలా
అత్రసాలు అంటాం, వాళ్ళు అక్కడ వాళ్ళు ఏమంటారు? తెలంగాణ అంతా
అరిసెలు అంటారేమో.
అరిసెలు అరిసెలు అంటారు.
ఈ పాకం అయితే చాలా సేపు అయింది కదా పట్టి,
బాగా గట్టిగా అయింది కదా. అవునే.
బాగుంటుంది. చాలా రోజులు అతరసాలు చేయక.
అవు అత్రసాలు చేయక చాలా రోజులు అయిపోయిపో.
అతరసాలు చేసాకైతే నూనె పోసుకుంటున్నా. ఇది ఒక లీటర్ ఉంది.
ఒక లీటర్ నూనె బాగుందా? నూనె
ఏమో ఏం పేరు ఇది, బాగుంది.
కలర్ ఎట్లుంది అప్పుడే చూడు, బాగుంది అని ఇచ్చే అన్నపూర్ణ.
కొత్త రకం పేరు తెచ్చేది నూనె కదా.
అదే మామూలు వాడేదే మనం,
ఇంకా అతరసాలు కాల్చేకైతే ఒక లీటర్ నేను నూనె పోసిన.
నీళ్ళు కాదు నూనె.
నూనె పేపర్ మీద చేస్తాను అట్లా. ఇది బట్ట
ఎప్పుడు ఎట్లా చేస్తుంటే నువ్వు బట్ట మీదనే. మరి కొత్త ప్రయోగం ఏంటి మనకి?
వద్దా?
చూడి ఒకసారి చేసి ప్రయోగాలు చేస్తేనే బాగా ముందరకు పోయేది. మరి ఒకటే రకమే అంటే ఎట్లా బాగుంటుంది?
ఏం ముందు పోతా
సక్సెస్ అయ్యేవి ఏమన్నా
వచ్చేదాను వంటలు.
వచ్చేవే మరి. అదే పద్ధతిలోనే కొత్త రకం చేస్తుండాల.
నేనైతే ఎప్పుడు చేసినట్లయితే బట్ట
బట్ట అయితే తడుపుకుంటారు కదా కొంచెం. నాకు అన్నీ మర్చికుండేది అప్పుడు చేసినవన్నీ.
మెత్తుకుంటాను, గుర్తు బాగా పెట్టుకుంటే చదువుకుని మాత్రం
ఆ చదువు రాకపోతే ఏమో, చదువుకునే కానీ బాగుండే.
గుర్తు పెట్టుకునేది.
చదువు రాకుండా అప్పుడు సినిమాలు చూసి అంతా.
బట్ట బట్ట కానీ రెడీ చేసుకుంటే
అప్పుడు సినిమా సినిమాలు అంటే తెగ పిచ్చి అప్పుడు. ఇప్పుడు మనం చ నేను చదువుకోకుండా దానికి నా పిల్లలను చదువుకున్నా అనేది.
అదే కొంచెం కొంచెంగా పిండి ముద్ద తీసుకొని
అవులే,
కొన్ని నీళ్ళు అనుకొని ఇట్లా ఒత్తుకోవాలి.
చేతోనే
పిండి వే పిండి కాదు, నూనె వేడైందో లేదో చూద్దాము. ఇక నూనె వేడైంది. ఇప్పుడైతే ఇంకా అత్తరసాలు చేస్తున్నా చేసినా కదా, ఇది నూనెలోకి వేస్తా.
నూనె లెక్కేసేదే ఇంకా వేసుకోవచ్చు కదా ఇంకా రెండు మూడు
అది పోయి ఇక ఇంకోటి వేస్తే మనం దాని కింద పోతుంది అనమాట. అది పైకి వచ్చినాక వేయాలి మనం.
అట్లా రెడీ చేసుకో. ఇడా
చేస్తాను ఫస్ట్ది కదా ఇది.
ఎట్లా వచ్చిందో చూస్తావా ఫస్ట్ది? బాగా వచ్చింది కదా, బూరెల మాదిరి వచ్చినాయి.
బూరెలు అనేది ఇట్లనే, అత్తరసాలు అనేది ఇట్లనే.
మరి పొంగింది బాగా
మరి సద్ద సద్ద గారెలు అంటే సద్ద సద్దలతో చేసేవైతే గారెలు అంటారు, సద్ద గారెలు.
గారెలు. అవులే,
కొంచెం ఇలా కాలింది.
బాగా గాలింది కదా, అత్తరసం భలే వచ్చిందే.
చాలా రోజుల తినక కదా నోరు ఊరుతుందా.
అవు, నోరు ఊరుతుంది అత్తరసం చూస్తే.
ఇవి నువ్వులుగానే వేసుకోవచ్చు పైన, ఇట్లా చేసేటప్పుడే మనం పైన వేసి
అన్నీ ఇంకా అట్లే చేసుకోవాలను. చూపిరు బాగా ఒకటి,
ఉందా
కష్టమేం లేదు, ఈజీ ఇది కదా.
బట్ట మీద ఈజీ వస్తుంది నాకు. అంటే బట్ట మీద అయితే ఇట్లా బాగా పొంగుతుంది అనమాట.
పిండి ఎక్కువ తీసుకు వాళ్ళు తీగ తీసుకోవాలి కదా, సైజులు కూడా బాగా పెద్ద కూడా చేసుకోవచ్చు ఇంకా.
చేసుకోవచ్చు. ఎక్కువ అంటే ఒకటే రెండు మూడు వేసేకి రావు, బాగా
రెండన్న వస్తాయి.
కరుచుకుంటుంది అనమాట పోయేది.
అట్లా అంటే పొంగుతుంది కదా.
మర్చిపోయినానంటే చూడు
బూరెలు భలే పొంగుతున్నాయి
పేరు ఉడుక్కుంటే అత్తరసాలు.
బూరెలు. అవి పొంగిందని నాకు బూరెలు అనిపిస్తుంది అవి. కొన్ని ఇవి
అత్తరసాలు పిన్ దీంట్లోకే కొబ్బరి వేస్తే పచ్చి కొబ్బరి బూరెలు అంటారు అనుకుంటా.
అవులే బూరెలు అవ్వ చేస్తుండే అప్పుడు గోధుమ పిండివి నూనె పట్టుకోదని
ఎక్కువ నూనె పట్టు,
గోధుమ పిండితో చేస్తుండే,
తక్కువ నూనె పట్టుకునేది.
తక్కువ నూనె పట్టుకుంటాయని, గట్టిగా ఉంటుండే అంటే.
ఒకటి ఒకటి వేసుకొని కాల్చు
పెట్టు అది పెట్టు. నేను చేసేది కదా అట్లే అమ్ముకునే డబ్బులు వస్తాయి సుమారు కదా ఇట్లా చేసుకొని.
చేసేదేమో చేసిస్తాను పో మరి నువ్వు.
నేనా? నాకేమిటి అట్లా పనులు చేయబుద్ధి కాదు ఇవి. మనం వ్యవసాయం చేసి యా బిజినెస్లు రావు మనకి.
మరి
చేనుల పని కాదు అప్పనిస్తే ఇంక వేరే విద్య అది రాదు.
దోశ చేస్తే అంటావు, ఇవి చేస్తే అంటావు, మరి
మరి దోశలు అన్నీ బాగా వస్తాయి వంటలు నీకు. ఏడన్నా హోటల్ పెట్టుకునే బాగుంటుండే మనం
పెట్టుకోపో. సేదు మిడిచిపెట్టి ఒకటి పెట్టుకొని కూర్చో.
కాదు, బాగా వస్తాయి అన్నమాట వంటలు బాగా కుదురుతాయి. చేసేది మరి అన్నీ ఉతకు తినుకుంటుంటాం మేము నువ్వు చేసినట్లల్లా. నిదానం. ఏం ఎక్కువ సౌండ్ వచ్చా?
నీళ్ళు
ఎక్కువ కాలుతుందే ఆయిల్.
కాదు, నీళ్ళు చుక్క పడింది
నీళ్ళు చుక్కు పనియద్దు,
నా చేతుకుంది కదా.
అన్నీ మాదిరే చేసుకోవాలనగా చెప్పు మరి.
అన్నీ అన్నీ ఇట్లా ఒకటి ఒకటి కాల్చుకోవాలా చేసుకొని, లేదంటే రెండు వేయచ్చు కానీ దాని కింద పోతుంది అది.
దాని కిందికి కాదు.
చూద్దాం ఈసారి రెండు వేస్తాను.
రెండు అయ్యి రేష్మా చేతురా ఇట్లా నీకు కూడా వస్తుందిరా నేర్చుకుందు.
కొంచెం వెనక్కి పోను కదా,
అది తీసేయి, దాంట్లో అది ఉండదు కదా సన్నది.
ఫస్ట్ వేసింది కదా సార్,
అన్నీ మాదిరేలే కదా. ఇంకోరు ఉంటే చక్క చక్క అవుతుంది కదా, ఊరు దేవేస్తుంటారు.
తెచ్చకి అవుతుంది. కాలుస్తుంటే ఇతరుల నుంచి వేసి ఇచ్చినా కాల్చాలంటే తొందర అవుతుంది.
మరి ఆడబెట్టు అది గిన్నె
అది
అరిసెలది.
పిండే
అది రెడీ అయ్యిండేవి. ఆడ పట్టదా? వాళ్ళ కోసం చేసినట్లు ఇప్పుడు పిల్లల కోసం అరిసెలు.
ఎవరు పోయినారు బయటికి? డోర్ తెరిచినారు అంటున్నారు కదా రవి.
అయిపోయినాడేమో చేసాడు అన్నీ.
చేస్తాను కానీ ఏం తిని చూస్తాము.
నన్ను తిన్నా పిల్లలు తిన్నాం సన్నోళ్ళు ఇంటికి. అప్పుడు అంటుండ్రి ఇంట్లో మరి ఆయనకు వస్తాయంట, చిన్నోళ్ళు లాస్ట్ వాళ్ళు తినాలంట, పెద్దోళ్ళు గీరు మరి.
ఇంటికి సన్నోళ్ళు సన్నోళ్ళు. అవునులే, తినకే చేసేదే దానికి కాదు.
ఆయనకి కాదంటే బిర్యానీ అయిపోతాయని. రెండేస్తావా?
మనం ముందే వేసింది కాలింది అప్పుడే.
అవును, తక్కువగా తీసుకుంటుండేది, ఇంకోటి వేస్తుండేది.
అంతే చూడు.
అంతే అంటే ఏం రానోళ్ళకి అంతే అంటే ఎంత తులకగా అవుతుంది.
అంటే వేరే వాళ్ళకి ఎవరన్నా పాకం పట్టిమంటారు కదా,
అన్నీ అయిపోగొట్టగా చేసేది.
కాదు అతరసాలు పాకము రాకున్న వాళ్ళు పట్టిమంటారు కదా, అప్పుడు మన అట్లా వాళ్ళకి భయం అవుతుంది.
ఏంటికవుతుంది భయము?
ఇంట్లో అయితే మనం కొంచెం పోయినా చేసుకుంటాము.
భయం అవుతుంది అంటే అది ఇప్పుడు నువ్వు ఒకసారి చూసింటావు నువ్వు, అదే ప్రకారమే చేసుకోవాలి. ఇంకా తిప్పే అయిపోతుంది అదే తిప్పే.
ఇక్కడ ఉన్నప్పుడే
ఇట్లా కాలితేనే బాగా నూనె బాగా ఎక్కువ పట్టుకుంటాయా అంతేగాని ఇవి.
నూనె అత్రసాలు బాగా ఎక్కువ
ఇంకా కొరబియ్యం చేస్తుండ్రి అప్పుడు అవ్వళ్ళు, కొరబియ్యం బెలే నూనె ఎక్కువ పట్టుకుంటాయంటుండ్రి.
వాళ్ళు అవి గంటితో పోస్తారు, రుబ్బి పిండి రుబ్బుతు రుబ్బి
అప్పుడు పాకం పడుతుండలేదంట వాళ్ళు, రుబ్బుతుండ్రట కొరబియ్యము అంతా బెల్లము వేసి నా
రుబ్బి పాకంలోకి వేసేది గంటితో. అయినా టేస్ట్ బాగుంటాయి అవి.
నూనె ఎక్కువ పట్టుకుంటాయంటుండ్రి అప్పుడు. భయపడి గోధుమ పిండి యూజ్ చేస్తుండే ఎక్కువ.
టేస్ట్ కానీ బాగుంటాయి అవి.
చేసేది అన్నీ నాలుగు ఐదు ఇప్పుడు ఫోర్
ఇవి నైన్ కనుక సాయంత్రం
మేము తీసుకుంటే ఇప్పుడు నలుగురు ఉన్నాం బయట, నలుగురు అయిపో నాలుగు అయిపోతాయి.
తీసుకోకు.
వాళ్ళు రాని అవ్వ పట్టుకోము. అయిపోయినాయి లాస్టా?
అయిపోయా లాస్ట్ కొంచెం ఉంది గంట సన్నది అవుతుంది, నూనెగానే అయిపోయి కదా.
నూనె కూడా లీటర్ అయిపోయినాయి,
కేజీ కేజీ దగ్గర దగ్గర ముక్కలు లీటర్ అయిపోతుందేమో. బాగా మెత్తగా వచ్చినాయి
బాగా వచ్చినాయి కదా.
ఎంటికలు కానీ సరిగా అనుకుంటాను. అత్రసాలు అయితే రెడీ అయినాయి ఫ్రెండ్స్. ఇంకా ఇవి అయితే కేజీ అంటే కేజీ బియ్యం,
కేజీ బియ్యము
ముక్కాలు కేజీ బెల్లం వేసి చేసిన. కరెక్ట్ కొలత అంటే కేజీ బియ్యం ముక్కాలు కేజీ బెల్లం.
అలా
అత్రసాలు అయితే ఇట్లా బాగా వస్తాయి చేసుకుంటే. నేనైతే ఈరోజు చాలా రోజుల తర్వాత అయితే చేసిన అత్రసాలు.
ఎవరు అడిగినారు కదా, ఎవరు సబ్స్క్రైబర్?
అడిగింది అప్పుడు ఒకసారి ఎట్లా పిల్లలు కానీ వచ్చినారు కదా అని చెప్పి చేసినాను. చాలా రోజుల తర్వాత చేసిన అత్రసాలు అయితే. అంతేనా?
అంతేలే, ఇంకంతే.
తినరా? టేస్ట్ ఏముద్దా?
టేస్ట్ ఇంకా చించి చూపించాలి నువ్వే. రేష్మా ఉండు,
టేస్ట్ చూసి అయితే చెప్తాను ఎట్లున్నాయో. ఇంకా బాగా మెత్తగా వచ్చినాయి.
తిని ఏ కరం కరం అంటే
మెత్తగా ఉన్నాయి ఎందుకు కర్మ కర్మ. ఇంకా ఇప్పుడు వేడి వేడి కదా, వేడి వేడిది కాబట్టి బాగుంది. బెల్లం సరిపోయిందా?
సరిపోయింది.
అత్తరసాలు అయితే బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.
మేమైతే అత్రాసాలు అంటాం, మీరేమంటారు?
మేమైతే అత్తరసాలు అంటాం ఫ్రెండ్స్ వీటిని అయితే. మరి మీరే అత్తరసాల అరిసెలా అంటారా అనేది అయితే కామెంట్ చేయండి. Bye friends.